మేజర్గా ఇన్వెస్ట్మెంట్ ఓపెన్ ల్యాండ్స్లలో పెట్టే కస్టమరు మెయిన్గా ఆలోచించాల్సింది ఏంటి అంటే, ఎప్పుడైతే అప్రూవల్స్ వచ్చాయో, అప్రూవల్స్ వచ్చి వర్క్ స్టార్ట్ అవుతున్న టైంలోనే ఇన్వెస్ట్మెంట్ అనేది చేస్తారు. సో అది ఆల్రెడీ ప్రీవియస్గా ఇన్వెస్ట్మెంట్ చేసిన వాళ్ళకి ఇలాంటివి చేస్తూ ఉంటారు. సో నేను ఈ ప్రాజెక్ట్ గురించి చెప్పాలనుకున్నది ఏంటి అంటే, ఆల్రెడీ అప్రూవల్స్ వచ్చేసాయి two thousand twenty five. So first ఫేజ్లోనే మనకు అప్రూవల్స్ వచ్చేసాయి. సో వర్క్ స్టార్టింగ్ స్టేజ్లో ఉంది. సో విత్ ఇన్ సిక్స్ మంత్స్లో మనకు ప్రాజెక్టు డెవలప్మెంట్ కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రామిసెస్ చేశారు. సో అదేవిధంగా ఆఫ్టర్ డెవలప్మెంట్ తర్వాత మనకు prices obviously two thousand up to three thousand change అవబోతుంది. అండ్ అదేవిధంగా ఏదైతే ట్రిబుల్ ఆర్ ఉందో, అలైన్మెంట్స్ ఆల్రెడీ వచ్చేసాయి. సో ఆ అలైన్మెంట్స్ వచ్చిన తర్వాత వర్క్ స్టార్ట్ అవ్వబోతుంటే ఆల్రెడీ ఉన్న ప్రైజెస్ మార్కెట్ కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎబోవ్ పెరగబోతున్నాయి. సో దాన్ని ఉద్దేశించుకొని ఈ ప్రాజెక్టు స్టార్టింగ్ స్టేజ్లో ఉంది కాబట్టి, ప్రైజ్ చాలా తక్కువ ఉంటుంది కాబట్టి, సో ఆలోచించి నిర్ణయం తీసుకొని.